మనకుంది. ఎందుకనగా అంతము వెంటనే రాదు. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యాలు. అందువలనే యుద్ధాలు, అందువలనే భయంకరమైన అంటువ్యాధులు, కరువు, న్యూట్రిషన్ డెఫిషియన్సీస్, అనేక రోగాలు. అందువలన భయంకరమైన పరిస్థితి ఈ లోకానికి వచ్చింది. Nation shall rise against nation and kingdom against kingdom. There shall be famines and pestilences and earthquakes in diverse places. ప్రభు చెప్పినట్టుగానే ప్రజలలో సఖ్యత లేదు, ఒక్క మాట లేదు. ఒకరి మీద ఒకరు, ఒక రాజ్యం మీద ఒక రాజ్యం. అనేకమైన యుద్ధాలు సంవత్సరాల తరబడి మన చుట్టూ జరుగుతూనే ఉన్నాయి. అనేక మంది కుప్ప కూలిపోతూనే ఉన్నారు. అనేక మంది చంటి బిడ్డలు, గర్భవతులు, వృద్ధులు, బెడ్ రిడన్ పీపుల్, ఐసీయూలో ఉన్నవారు ఎంతోమంది ఎంతోమంది వేదనకు గురి అవుతూనే ఉన్నారు. ఆకలి బాధలు, ప్రశస్తమైన ఆహారం లేదు, ప్యూర్ ఆక్సిజన్ ప్రాణవాయువే లేదు, నిలువ నీడ లేదు, మంచి నీటి కొరత. నా ప్రియులరా, ఈ సమస్యలన్నిటికీ కారణాలు జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము, ద్వేషము. నా ప్రియమైన వాళ్ళరా, ఈ ద్వేషము మన జీవితంలో పేరుకుపోయి ఉండుట వలన మన బ్రతుకు చాలా భయంకరమైన ఉద్రేకములకు గురై యుద్ధాలకు దారితీస్తూ ఉంది. ప్రకృతి అంతా కూడా నాశనమైపోతుంది. పచ్చని ఈ యొక్క వెజిటేషన్ అంతా కూడా నాశనమైపోతుంది. ఈ యొక్క అట్మాస్ఫియర్ అంతా కూడా, వాతావరణం అంతా కూడా విషవాయువులతో కలుషితమైపోతుంది. నిలువ నీడ లేకుండా మానవుడే చేసుకుంటూ ఉన్నాడు. దీనికి కారకులు ఎవరు? మనలోని ద్వేషభావమే. ఈరోజున ఆలోచన చేద్దాం. అభ్యంతరాలు, ద్వేషాలు, అప్పగింతలు, అక్రమాలు, ప్రేమ చల్లారిపోయింది, క్షమాపణ కరువైపోయింది.